కొంతమంది చేతులారా అవకాశాల్ని పాడు చేసుకుంటూ ఉంటారు. వచ్చిన అవకాశాలు కూడా పోతూ ఉంటాయి. డబ్బు పోగొట్టుకున్నా మళ్ళీ వస్తుంది, కానీ నోరు జారితే మాత్రం అస్సలు రాదు. దానివల్ల చాలా నష్టం ఉంటుంది. అందుకే నోరు అదుపులో పెట్టుకోవాలి. చాలా మంది నోరు జారి అవకాశాలు పోగొట్టుకుంటున్నారు. దాని వలన కెరియర్లో వెనకపడ్డారు. హేమ మా అసోసియేషన్ ఎన్నికలు జరిగిన గొడవల కారణంగా అందరిపై ఆమె నోరు పారేసుకున్నారు. దాని పర్యవసానాలు ఏంటనే విషయాన్ని ఆలోచించకుండా మాట్లాడారు. పైగా ఆమె శివబాలాజీ చేయి కూడా కొరికారు. చివరికి పోలీస్ స్టేషన్ వరకు వెళ్లారు. ఇండస్ట్రీలో బ్రహ్మానందం వంటి వారితో కూడా ఆమెకి సమస్యలు ఉన్నాయి. ఈ కారణాల వల్లనే ఆమె కెరియర్ నాశనమయ్యింది. ప్రస్తుతం ఆమె చేతిలో ఒక్క సినిమా కూడా లేదు. వడివేలు తన అభిమాన నటుడు రజనీకాంత్ సపోర్ట్గా జయమాలినిపై సెటైర్లు వేసిన కారణంగా వడివేలుని ఇండస్ట్రీ కొన్నేళ్ల పాటు బహిష్కరించారు. జమున సీనియర్ ఆర్టిస్ట్ జమున కూడా అక్కినేని నాగేశ్వరరావుతో ఉన్న సమస్యల వలన ఇండస్ట్రీలో చాలా రోజుల పాటు బ్యాన్ చేయడం జరిగింది. వాణిశ్రీ ఈమె కూడా కొన్ని తప్పులు చేశారు. దేవదాసు సినిమాపై నోరు పారేసుకోవడంతో విజయ నిర్మల కోపం వచ్చి కృష్ణతో వాణిశ్రీ నటించకుండా చివరిదాకా జాగ్రత్త తీసుకున్నారు. రోజా కమల్ హాసన్ పై నోరు పారేసుకోవడం వల్ల రోజా కూడా చాలా అవకాశాలు కోల్పోయారు. ఇదే విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.